మన ప్రభువును లోకరక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ శ్రేష్ఠ నామములో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన దేవుని పిల్లలు మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మా యేసుక్రీస్తు ప్రార్థన మందిర పరిచయం నుంచి, సహవాసం నుంచి, సంఘాల నుంచి, నా నుంచి, నా కుటుంబం నుంచి మీ అందరికీ నా ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. చాలా ఆలస్యం అవుతుంది కాబట్టి త్వర త్వరగా ఈ కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్ళాలి. సభాక్రమం కాబట్టి ఒక మాట గుర్తు చేస్తాను. ఎలాగో తమ్ముడు డేవిడ్ ఆ విషయాన్ని గుర్తు చేశారు కాబట్టి నాకు వ్యక్తిగతంగా శౌరి పాస్టర్ గారు అయ్యగారు అంటే నాకు చాలా ఇష్టం, ఇది నిజం. దానికి గల కారణం అయ్యగారు అమ్మగారు వాళ్ళది ఒక అమాయకపు ప్రేమ వాళ్ళది. సేవకులు మాట్లాడే మాట నాకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఆయన్ని నా తండ్రి సమానులనే అనుకుంటాను. నాకు వ్యక్తిగత కుటుంబం మీద ప్రేమ కలగడానికి ముఖ్యమైన వీళ్ళు. ఒక రోజునాడు నేను ఇంటి దగ్గర భోజనం చేస్తూ మాట్లాడుకుంటున్నాం మామూలుగా మా అమ్మ నేను. రేపు పొద్దున్నే కాలేజ్ వరకు కొంచెం పెట్టండి అమ్మ భోజనాలు అని అంటున్నా. ఈలోపు పాషమ్మ గారు, అమ్మ బాబు మీరు కాలేజీకి పంపించేసేయండి, పొద్దున్న మీరు లేకపోయినా సరే నేను ఎక్కడి నుంచి నేను క్యారేజ్ ప్రతిరోజు పంపించేస్తాను, మీరు అభ్యంతరపడాల్సిన అవసరం లేదని. మాట వరుసకు అన్నారని మీరు అనుకోవచ్చు, నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తున్నా. నేను ఇక్కడికి వస్తే ఒక ఆడపిల్లకి పుట్టింటి నుంచి మెట్టింటికి ఎలా వెళ్ళినప్పుడు ఏ విధంగా పంపిస్తారో నాకు అలాగ పంపించేటువంటి కుటుంబం ఇది. నేను మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే నా ఉప్పు తిన్నవాడిని, అది ఆ పదం బాగుంటుందేమో అని అనిపించింది. కాబట్టి నన్ను చాలా ప్రేమించేటువంటి కుటుంబం. తద్వారా సేవకులు తెలియజేసిన వెంటనే నేను ఇంకా నో అని కానీ, నేను రాను అని కానీ, కుదరదని కానీ, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలని కానీ ఏం మాట్లాడలేదు. సరే గారు మీరు ఎట్లా చెప్తే అట్లా, ముందు 4వ తారీఖు అనుకున్నా, తర్వాత 6వ తారీఖు చివరి రోజు వస్తే బాగుంటుంది, 7వ తారీఖు పగలతో కార్యక్రమాలు అయిపోతాయని చెప్పారు. అందుని బట్టి మరొకసారి నా తండ్రి సమానులు, మంచి అభిషేకం కలిగిన దైవజనుడు, ఓ మంచి ప్రార్థనాపరుడు. స్థానికంగా మీరు వారిలో ఉన్నటువంటి శక్తిని, ఆ ప్రభావాన్ని, ఆ ప్రసన్నతను మీరు అనుభవించలేకపోయినను, అంటే రోజు చూస్తున్న వ్యక్తులు మనం కొన్ని సందర్భాలు చులకనవుతారు, నాకు తెలుసు ఆ విషయం. కానీ మేము బయట నుంచి ఆయన చూస్తున్నాం కాబట్టి ఆయన ప్రార్థన, ఆయన పరిస్థితి, వ్యక్తిగత జీవితం, ఎన్ని అద్భుతాలు. కొన్ని కొన్ని చోట్ల దేవుని వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు మీరు అక్కడికి రావడం మేము చూసాము, ఆ సేవకుల ద్వారా మా అమ్మాయి బాగుపడిందని, లేకపోతే మిగతా వాళ్ళు ఆరోగ్యవంతులు అయ్యారని శౌర్య గారు ప్రార్థన చేస్తే సాక్ష్యాలు వింటే ఎంత సంతోషం. ఎక్కడెక్కడి నుంచో మేము ఒక 4 రోజులు ఇక్కడ బైబిల్ సెమినార్కి అప్పుడు ఉన్నాం, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు ప్రార్థన చేయించుకుని, కారులో వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళడం దైవజనుల యొక్క నీతి, యథార్థత, భక్తిని బట్టి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చప్పట్లు కొడుతూ గట్టిగా సేవకుని బట్టి దేవుని కనపరుద్దాం. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక.
కాబట్టి ఆ సేవకులకి, నాన్నగారికి నా ప్రత్యేక, మీరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అసలు బాగోదు. Thank you so much. మీరు ఈ షూట్ బాగుంది. ఇదే ఈ క్యాంపస్లోనే డేవిడ్ పెళ్లి చేశాను. అప్పుడు మళ్ళీ ఇంకో పెళ్ళిలాగా ఉంది నాకు ఇది. సరదాగా అన్నాను. తమ్ముడు డేవిడ్ కూడా నన్ను చాలా ప్రేమించేటువంటి మంచి తమ్ముడు అని చెప్పడానికి ఏం సంకోచం లేదు. నేను పెళ్ళప్పుడు చెప్పాను నీ కొడుకు పుట్టేద్దని. కొడుకా కూతురా? ఏమండి, జూనియర్ శౌరీబాబు గారు ఆయన. దేవుడు అయ్యగారిని ఆంధ్రప్రదేశ్ మరికొన్ని రాష్ట్రాలకి పరిమితం చేశారు పరిచర్య. తమ్ముడు, నా దేవుడు నా మాట ఆలకిస్తున్నారు, సేవకునిగా పలుకుతున్నా, నీకు పుట్టిన కొడుకు దేశవ్యాప్తంగా వాడబడే కొడుకు దేవుడు చేయునుగాక.
ఆమేన్.
Thank you so much. అమ్మాయి ఎక్కడున్నా, తన భార్య ఇక్కడ ఉంటే తనకి ప్రత్యేక వందనాలు తెలియదు. నాన్న ఉన్నావా? Thank you, thank you so much. God bless you. దేవుడు నిన్ను దీవించాలి. శౌరి గారు ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారా? ఆయన కూడా గట్టిగానే రెడీ అయినట్టున్నాడు తాతయ్యలాగా. ఓకే. డానీ చాలా మంచి దైవజనుని కుమారుడు. నీ పైకి రా రాజు. ప్రారంభపు దినాల్లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు సెమినార్కి రమ్మని అడిగితే వెంటనే నా మాటకు లోబడిపోయాడు. వచ్చాడు, నేర్చుకున్నాడు. ధైర్యంగా ఫేస్బుక్లో నేను చాలా లైవ్ కార్యక్రమం చూశాను. నేను బైబిల్ సెమినార్లో చెప్పాను ఈ మాటలు. వీడినైతే తిడతాను నేను మామూలుగా, జనరల్గా అయితే ఏదో ఒకటి అంటూ ఉంటాను. కానీ బైబిల్ సెమినార్లో మాత్రం తన ముందు నేను ఎప్పుడు చెప్పలేదు, ఇదే ఫస్ట్ టైం చెప్పడం. ఫేస్బుక్ లైవ్లో అంత ధైర్యంగా దేవుని వాక్యం మాట్లాడుతుంటే నేను వచ్చానంటే లైవ్ తీసేయమని చెప్తాను నేను. తమ్ముడా, నిజం అబద్ధం? ఏం లైవ్లో ఏం మాట్లాడితే ఏం తగులుకుంటారని భయం, ఎన్ని ఎక్కువ ఎక్కువ మాట్లాడేస్తారు. నేను అది ఆలోచించేవాడిని. కానీ డానీ ఎంతమంది చూసేవాళ్ళు లైవ్. నాకు నేను ఒకసారి ఫోన్ చేసి చాలా అప్రిషియేట్ చేశాను నేను. మరి ఇంట్లో వాళ్ళకి తను ఎలా కన్వే చేశాడో నాకు తెలియదు, కానీ నేనైతే కనుక నేను డానీకి ప్రత్యేకంగా ఫోన్ చేసి చాలా మంచిగా అప్రిషియేట్ చేశాను. అబద్ధమా నిజమా?
నిజమే.
కాబట్టి తమ్ముడు ఇంకా మంచి ఆరోగ్యవంతుడై చాలా శ్రేష్టమైన పరిచర్య చేయడం నిండు మనసుతో నేను ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయడం అలవాటు అంటే, పిల్లలకి, సేవకుల పిల్లలకి కానీ సెమినార్ పిల్లలందరికీ ఇట్లా దగ్గర పెట్టుకుని మగ పిల్లలందరికీ ఇట్లా ప్రార్థన చేయడం అలవాటు. మంచిగా దీవెన తెలియజేస్తున్నాను. దేవుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, కృపని, మంచి సేవా పరిచర్య డానీకి దేవుడు అనుగ్రహించునుగాక. Thank you, thank you so much. Raju మంచి దైవజనుడు కుమారుడు. నేనంటే చాలా ఇష్టం డానీకి కానీ రాజుకి కానీ. ముఖ్యంగా కొంచెం రాజుకి ఎక్కువ ఉంటుంది నా మీద ప్రేమ. ఇది నిజం, నిజం తమ్ముడు, ఇది నిజం. డానీకి మా అమ్మ అంటే చాలా ఇష్టం. సోచబ్బాక నిజాలు ఒప్పుకుందాం రా. ఇప్పుడు చెప్పు నిజంగా, ఇదే మన ఇద్దరికి నేనంటే ఇష్టమా, మా అమ్మగారు అంటే ఎక్కువ ఇష్టం నీకు?
రెండు కళ్ళు.
వద్దులేమో, రెండు కళ్ళు, ముక్కు, చెవులు, కిడ్నీలు వద్దు. కానీ ఇది నిజం. తమ్ముడు డాడీ నేనంటే ఇష్టం, కానీ మా అమ్మ అంటే ఎందుకో మరి. ఇప్పుడు మా అమ్మ అసలు ఎక్కడికి రాదు, అలాంటిది నేను వస్తానంటే శనివారం ఎక్కడికి వస్తావు ప్రార్థన కాము కూర్చో, ఆ డాడీ గారిని ఏం చూస్తావు, నన్ను చూస్తా కూర్చో అని చెప్పి వచ్చేసా.